Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం నాగిరెడ్డిపల్లె ప్రాథమిక వ్యవసాయ సహకార పరపతి సంఘం చైర్మన్గా గంధం మోహన్ బాబు సోమవారం సాయంత్రం కమలాపురం ఎమ్మెల్యే పుత్తా కృష్ణచైతన్యరెడ్డి, నాయకులు పుత్తా నరసింహారెడ్డి సమక్షంలో పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. నాయకులు, కార్యకర్తలు ఈ సందర్భంగా గంధం మోహన్ బాబుకు శుభాకాంక్షలు తెలియజేశారు. గంధం మోహన్ బాబు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
ఈరోజు నాకు నాగిరెడ్డిపల్లి సొసైటీ చైర్మన్గా నరసింహ పుత్తా నరసింహారెడ్డి గారి ఆశీస్సులతో, గౌరవనీయులు ఎమ్మెల్యే గారి ఆశీస్సులతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం శుభపరిణామంగా భావిస్తున్నాం. వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా రైతుల కోసం అహర్నిశలు కష్టపడి లోన్లు ఇవ్వడం కానీ, రైతుల సంఖ్య ఇప్పుడు మూడు వేల ఏదో మెంబర్లు ఉంటే వెయ్యి మంది కూడా తొమ్మిది వందల మంది కూడా తీసుకోలేదంట. ఆ సంఖ్య పెంచి రైతు శ్రేయోభిలాషిగా, రైతుగా వాళ్ళకి ఏం చేయాలో అవి చేసేదానికి నా వంతు సహాయ సహకారాలు అందించి సొసైటీ అభివృద్ధికి పాడు అందరి సహకారంతో పాటుపడతానని, ఒకవేళ అట్లా ఏదన్నా తక్కువ ఎక్కువలు ఉంటే మా ఎమ్మెల్యే కానీ మా పెద్ద ఆయన నరసింహారావు కానీ వాళ్ళ సలహాల ప్రకారము, వాళ్ళు పెద్ద ఆయన కూడా రైతే, పొద్దున్న ఆరు గంటలకే పొలంలో పోతాడు. ఆయన సలహాలు తీసుకొని రైతులకు ఏం చేయాలా ఏం చేయకూడదు అనేది, లోన్లు వాళ్ళు దీర్ఘకాలిక రుణం అయితే సంవత్సరం లోపల ఏదో కట్టుకోవాలంట. కట్టుకుంటా అంటే దీర్ఘకాలిక రుణం ఒక ఇరవై ఏళ్ళు పదిహేళ్ళు కంతులు ఉంటాయి. అవి కట్టుకుంటా అంటే మళ్ళీ ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. కట్టుకోకుండా మొండి బకాయిలు పడకుండా కట్టుకొని ఈ బ్యాంకి సొసైటీ అభివృద్ధికి రైతులు కూడా వాళ్ళ వంతు సహాయం సహకారం మాకు అందిస్తారని ఆశిస్తూ ఈ ఈరోజు ఇది ఒక శుభపరిణామం. ఇంత అభిమానంగా నన్ను ఆదరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున రైతులకు కానీ, మా టీడీపీ కుటుంబ సభ్యులకు కానీ, పెద్దలకు కానీ, పత్రికా విలేకరులకు కానీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. చేసినారు. మేము అటు కాదు, మా ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, వాళ్ళకి ఏం చేయాలో ఏం చేయకూడదో మాకు అన్నీ తెలుసు. మాకు ఒక రైతు శ్రేయోభిలాషిగా పొద్దున్న లేచిన రైతు వ్యవసాయం చేసేవాడిగా ఇది తిరుగుతాను తెలసొక్కలు వేసుకున్నాను రైతు కాదనుకోవద్దండి మీరు. నేనే రైతునే, పొద్దున్న లేచిన పొలంలోకి పోతాం. వాళ్ళ వాళ్ళ బాగోగులు తెలుసు కాబట్టి వాళ్ళు చేసినట్టు కాకుండా మేము ఇంకా మెరుగ్గా రైతులకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.